పార్టీ తరపు నుంచి ఇస్తామని చెప్పారుగా 42%.
ఏది ఇచ్చిండు? ఎక్కడిచ్చిండు? 20% కూడా ఇవ్వలే. ఇప్పుడు చూద్దాం ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కార్పొరేషన్లు.
అది పాస్ అయ్యాక నేను చెప్తున్నారు, వెంటనే పెడతామనుకున్నాం కానీ మళ్ళీ 42% రిజర్వేషన్ ఇదేదో ఒకటి తేలేక
నీ పార్టీలో నువ్వు ఇయ్యని ఈసారి ప్రెసిడెంట్గా ఉన్నప్పటి నుంచి అంటారు వీళ్ళు 40% ఇస్తాం, 50% ఇస్తాం అని లోట పీస్ ఇస్తారు.
ఆ సార్ ఉన్నప్పటి నుంచి మీరు వింటూనే ఉన్నారు ఇదే ఇస్తామని, జరగని పని అంటారు.
ఇంటనే ఉన్నా. ఇప్పుడు ఎక్కువ ఎందుకు వింటున్నాం అంటే వీళ్ళు వాగ్దానాలు చేశారు కదా ప్రజలకి, అవి పక్కతో పట్టిస్తానికి ఎక్కువ వింటున్నాం. ఇప్పుడు
కానీ కేంద్రం పరిధిలో ఉంది, కేంద్రం కోర్టులో ఉంది. ఇప్పుడు చేయాల్సింది మీరు.
కేంద్రం కోట్లో అన్నీ ఉంటాయి, కేంద్రం కోట్లో అన్నీ ఉంటాయి.
అసెంబ్లీలో బిల్ పాస్ చేశాము, చేయాల్సింది కేంద్రమే. నిజంగా బీజేపీకి బీసీలు అంటే చిత్తశుద్ధి ఉంటే వెంటనే 10th షెడ్యూల్లో పెట్టి దీన్ని,
మాకు బీసీలు అంటే చిత్తశుద్ధి ఉంది. మేము బీసీలకు టికెట్లు నీకంటే ఎక్కువ ఇచ్చుకున్నాము, ఎంపీల టికెట్లు ఎక్కువ ఇచ్చుకున్నాము, ఎమ్మెల్యేలకు ఇచ్చుకున్నాము. మా బీసీ ముఖ్యమంత్రుల సంఖ్య ఎక్కువ, మా ప్రధానమంత్రి బీసీ. నీ సంగతి నువ్వు చూసుకోరా నాయన.
మరి ఈబీసీ రిజర్వేషన్లలో అనుమతి ఇచ్చారు
ఈ బీసీ మాకు మేము ఇవ్వాలనుకున్నాం, ఇచ్చినాము.
అంటే మీరు అనుకుంటే చేస్తారు.
మరి మేము అనుకుంటే మేము చేస్తాము. మా ప్రభుత్వం మేము అనుకోవాలి, మా ప్రభుత్వం మీరు అనుకుంటే ఎట్లా?
అంటే తెలంగాణలో కూడా
మీరు ప్రభుత్వంలోకి వచ్చుకొని మీరు అనుకోండి. మీరు చేసారు కదా వాగ్దానాలు, మీ ప్రభుత్వంలోకి వచ్చినా కూడా చేస్తలేరు, ఇది చేస్తలేరు కదా. నీకు బీసీకి స్కాలర్షిప్ ఇచ్చి పాడైతలేవు, నువ్వు టికెట్ ఎక్కడ ఇస్తావు? బీసీ గురించి కాంగ్రెస్ వాడు కానీ టీఆర్ఎస్ వాడు కానీ మాట్లాడితే చెప్పుకి పని చెప్పాలి. ఎందుకంటే కనీసం బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు చదువుకుంటేందుకు కూడా స్కాలర్షిప్లు ఆపిన వాళ్ళు వీళ్ళు. మీరు రాజకీయాలు పక్కన పెట్టండి, స్కాలర్షిప్లు కూడా ఆపేసారు వీళ్ళు. కింద మీద వాడి చదువుకున్నవానికి ఉద్యోగాలు కూడా ఇస్తలేరు. ఆ పోయిన ముసలోడు ఇయ్యలేదు, ఇప్పుడు వచ్చిన యువకుడు ఇస్తలేడు.
ఇప్పుడు ఆయన దేవుడి మీద ఆన ప్రాణం ఉన్నంత వరకు తెలంగాణకు హాని చేసే ఏ పని చెయ్యను, తెలంగాణకు నష్టం చేయను అని చెప్తుంటే మీరేంటి అంత విమర్శిస్తూ ఉన్నారంటే?
అమ్మో, పని చేస్తే నష్టమన్నా లాభమని అవుతుంది, పని చేయకపోతే నష్టం కాదు లాభం కాదు. పని చేస్తే అది ఒప్పో తప్పో అవుతుంది, అసలు పని చేయకపోతే తప్పు కాదు ఒప్పు కాదు.
మరి ఎన్నిసార్లు ఢిల్లీకి వెళ్ళి కేంద్రాన్ని పెద్దలందరినీ కలుస్తూ ఉన్నాడు కదా, పని చేయకపోతే ఇవన్నీ ఎట్లా చేస్తున్నారు?
ఆయన వారం కోసం ఢిల్లీ పోతుండు, ఎందుకు పోతుండేమో మరి తెలియదు నాకు.
మీకు తెలియకుండా ఉంటుందా ఎందుకు పోతున్నారని మీరు అనుకుంటున్నారు?
నేను తెలియదండి నాకైతే నిజంగా. మొన్న ఒకరోజు మేము పార్లమెంట్ నడుస్తుంటే ఢిల్లీలో ఉన్నాడు, పార్లమెంట్ అదే వారంలో ఇక్కడికి వచ్చేసినాం మళ్ళీ ఢిల్లీలో ఉన్నాడు, మా ఆ తర్వాత మళ్ళీ ఢిల్లీ పోయిండు.
తెలంగాణ రాష్ట్రానికి ఏం చేయట్లేదు అంటున్నారు. తెలంగాణ రైజింగ్ సమ్మిట్ పెట్టారు, ఇన్వెస్ట్మెంట్స్ వచ్చాయి, బోల్డ్ అండ్ ఫారెన్ ఇన్వెస్ట్మెంట్స్ వచ్చాయి చెప్పారు కదా.
ఏదొచ్చిందండి?
లక్షల కోట్లు,
ఆంధ్రాలో వచ్చింది, నేను చెప్తా. గూగుల్ సంస్థ పెట్టింది, రిలయన్స్ సంస్థ పెట్టింది, ఈ మధ్య ఇంకోటి ఏదో సంస్థ కొన్ని 1.5 లక్షలు 2 లక్షల కోట్లు అయితే నాకే నోటుకున్నాయి.
కొన్ని లక్షల కోట్ల పెట్టుబడులు అయితే వచ్చాయి రాష్ట్రానికి.
ఎట్లా ఎవరు ఒక సంస్థ పేరు చెప్పండి, వస్తే సంతోషం అండి, నేను కూడా కంగ్రాచులేట్ చేస్తా రేవంత్ని.
మీరు చూడలేదా ఏమొచ్చాయని
తెలియదమ్మా, నేను అన్నీ నాకు తెలియాలని, నేను ఎంపీ కాగానే నాకు ప్రపంచంలో జరిగాయని తెలియాలని కూడా ఏం లేదు కదా.
రాష్ట్రంలో అట్లీస్ట్?
రాష్ట్రంలో సరే, రాష్ట్రంలో అన్నీ తెలియాలని ఏం లేదు కదా.
సరే.